హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి గురించి మనకైతే మంచి శుభవార్త చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నామని మనకి హామీ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే ఒక ఎకరము, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు సాగు భూమికి వెంటనే రైతు భరోసా నిధులైతే విడుదల చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. డేట్ చూసుకుంటే ఇరవై ఏడో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో ఈ ఐదు ఎకరాలకు సంబంధించిన వెంటనే రైతు భరోసా నిధులైతే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకి హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి చూసుకుంటే ఏ రోజున ఎంతమందికి వస్తుంది, అదేవిధంగా మిగతా రైతన్నలకైతే ఏ రోజున డబ్బులు జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం అనే దాని గురించి మనమైతే పూర్తి వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే మీరైతే డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. కాబట్టి వెంటనే మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ నుంచి చిన్న సపోర్ట్ ఏంటంటే వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదు రైతు భరోసా పథకం ద్వారా. సో ఈసారి వచ్చేసి డబ్బులు జమ చేస్తున్నామని చెప్తున్నారు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే గత ప్రభుత్వమే బాగుండేదని చాలా వరకు అయితే రైతులైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని చోట్ల ధర్నాలు కూడా అయితే చేశారండి. సో దానికి మొత్తంగా స్పందించిన మన వ్యవసాయ శాఖ మంత్రి గారు వెంటనే రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నాం. ఇంత ఆలస్యం అవ్వడానికి వచ్చేసి రైతు రుణమాఫీ ఏదైతే సమస్య అయితే ఉందో దానికోసమే మాకైతే రైతు భరోసా పైన ఇంత ఆలస్యం అయితే అయింది. కాబట్టి అది ఇప్పుడు మనం అయితే చేసుకున్నాం రైతు రుణమాఫీ. వెంటనే రైతు భరోసా డబ్బులు అయితే నిధులు విడుదల చేస్తున్నాం ముందుగా ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకి అని మనకైతే చెప్పారండి. సో ముందుగా చూసుకుంటే ఒక ఎకరం ఉన్న రైతన్నకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందని మనకి హామీ అయితే ఇచ్చారండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వచ్చే డిసెంబర్ ఏడో వరకు వచ్చేసి ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులైతే వెంటనే విడుదలైతే చేస్తుందండి. ఇంకొక రెండు రోజుల్లో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త అయితే ఉంది. కాబట్టి ఒక రెండు రోజులు వెయిట్ చేయండి, ఓకేనా? అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతులకి రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళకు కూడా వచ్చేసి డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తున్నామని ఆ హామీ కూడా ఇవ్వడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈ రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గొప్ప శుభార్త అనుకోవచ్చు, ఓకేనా? సో ఇదే ఇన్ఫర్మేషన్ని మన తోటి రైతన్నలు ఎవరికైతే తెలియదో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.